నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. Siddipet జిల్లా కోహెడ మండలం బస్వాపూర్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2002-2003 విద్యా సంవత్సరానికి చెందిన ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థిని విద్యార్థులు ఆదివారం రోజున పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించుకున్నారు. 22 వసంతాల అనంతరం ఒకే వేదికగా స్నేహితులంతా కలిసి నాడు పాఠాలు బోధించిన ఉపాధ్యాయులను సాదరంగా ఆహ్వానించి, శాల్వాలతో సన్మానించి, మెమోంటోలతో ఘనంగా సత్కరించి గురువుల ఆశీస్సులు తీసుకున్నారు. నాడు చదువుకున్న బడిలో నేడు మళ్లీ స్నేహితులతో, గురువులతో కలిసి ఒక్కరోజంతా నాటి మధుర క్షణాలను, సరదా విషయాలను, అల్లరి పనులను గుర్తు తెచ్చుకుంటూ రోజంతా ఆనందంగా గడిపారు. 22 సంవత్సరాల తర్వాత మళ్లీ కలుసుకున్న స్నేహితులు నేడు వారు చేస్తున్న వృత్తి ఉద్యోగాలు, కుటుంబ స్థితిగతులు, సుఖ సంతోషాలను ఒకరికొకరు పాలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు G Mallaiah, P Shankar, T Shantha, Srilatha, P Lakshmaiah, N Anjaiah, E Srinivas Reddy, Lingaiah, Sattaiah, T Srinivas, G Ravi, Janardhan Reddy, పూర్వ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోరు వీరి పేరేమి, కోతి పుట్టిందెందుకో కొమ్మలెక్కేటందుకో, కోతి పుట్టిందెందుకో కొమ్మలెక్కేటందుకో, అల్లం దుర్గం ఇల్లం దుర్గం ఆడిన ఆటలు మదిలో పదిలములే, నా మదిలో పదిలములే. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోరు వీరి పేరేమి. మెత్తని ఇసుకల దోపుడు పుల్లను దాచిన సంగతి గుర్తుందా? నలుగురు కలిసి నాలుగు రాళ్లను ఆడిన ఆటే గుర్తుందా? చిన్నతనమంటే కొంటెతనమేలే, ఎన్ని ఏండ్లైనా తీయని జ్ఞాపకమే. ఈ మానవ జీవన పయనంలో బాల్యం అద్భుతమే, మన బాల్యం.